కృష్ణ భార్య కవితను తీసుకుని నీలోఫర్కు వెళ్ళింది. అదృష్టవశాత్తు కృష్ణొకడే గ్లూకోజ్ ఎక్కిస్తున్న చేయి పట్టుకుని కూర్చున్నాడు. ఋషి! కవిత కొడుకు నుదురు ముద్దు పెట్టుకుని వెక్కి వెక్కేడ్చింది. కవిత, ఏమిటమ్మా ఈ అధైర్యం? లే, లేచి కూర్చో అన్నాడు కృష్ణ. ఆమె కళ్ళొత్తుకుంది. ఏం చూసి ధైర్యపడనన్నయ్యా, విధి మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటుంది? ఆమె కొడుకు ఒళ్ళంతా నిమురుతూ పిచ్చిదాన్లా ఏడ్చింది. అన్నయ్య, ఆనంద్ లేడా? నిన్నటి నుండి ఇక్కడే ఉన్నాడు. స్నానం చేసి భోంచేసి రమ్మని పంపాను అన్నాడు. కవితకు మీరు టెలిగ్రామ్ ఇచ్చారా? లేదుదినా, ఆయన ప్రొడక్షన్ వాళ్ళకిచ్చారు అంది కవిత. అప్పుడే వచ్చిన డాక్టర్ ప్రమాదం దాటిందని చెప్పాడు. గ్లూకోజ్ తీసేశాడు. డీహైడ్రేషన్ అయింది, రేపు ఉదయం తీసుకుపోవచ్చు అన్నాడు. ఆ క్షణంలో డాక్టర్ పాదాలంటి నమస్కరించాలనుకుంది. దూరంగా వచ్చే ఆనందను చూసి ఆమె డాక్టర్తో బయటకొచ్చి కిటికీ దగ్గర నిలబడిపోయింది. అరే, నువ్వెందుకొచ్చావమ్మా? వాడే సెలవు వేస్ట్ చేస్తున్నాడంటే ఆనంద్ మందలింపుగా చూశాడు. పర్వాలేదు అన్నదామె నవ్వుతూ. రేపు ఇంటికి తీసుకువెళ్ళమన్నాడు డాక్టర్. ఈ పూట నర్సు చూసుకుంటుందట, కావాలంటే మనల్ని వెళ్ళిపోమన్నారు అన్నాడు కృష్ణ. ఈ పసివాణ్ణి ఒంటరిగా నర్సుపై వదిలి వెళ్లడమా? వద్దురా, నాకు మిగిలిన ఆశ అంటుంటే ఆనంద్ గొంతు బొంగురుపోయింది. గ్లూకోజ్ ఇవ్వడం లేదు కదా, రాజం ఉంటుంది, ఆడవారు చూసినట్టు పిల్లల్ని మనం చూడలేం అన్నాడు. అప్పుడే రాజం వచ్చింది. అయ్యో బాబు, ఆడవాళ్లంతా డబ్బు మనుషులు, ఏంటో పెంచినందుకు పేగు పీకుతుంది అనుకుంటూ వచ్చింది. కాసేపు తటపటాయించినా తనకున్న పనుల రీత్యా ఆమెను వదిలి వెళ్ళిపోయాడు. అరగంటకు కృష్ణొచ్చాడు. కవిత, నిశ్చింతగా నీ కొడుకు దగ్గరుండు, వాడు రాత్రికి గాని రాడు, నేను వెళ్ళి క్యారియర్ పంపుతాను అన్నాడు. కవిత కన్నీటితో తలాడించింది. కృష్ణ సహకారం లేకపోతే తను చచ్చిపోయేది. ఆ మాట చెప్పలేకపోయింది. అలాగే కొడుకు పక్కన కూర్చుంది. ఆనంద్ పాట పూర్తయ్యాక చెక్కు అందుకుని వచ్చేశాడు. పాటకు వాళ్ళిచ్చింది చాలా తక్కువ, అయినా తప్పదు. మరి నేను వెళ్ళొస్తానండి ఆనంద్ అడిగాడు వినయంగా. తొందరేం, ప్రొడ్యూసర్ రాని, మ్యూజిక్ డైరెక్టర్ రాని, ఇంకా ఓ డ్యూయట్ పాడాలి అన్నాడు ప్రొడక్షన్ ఇన్ఛార్జి. ఆనంద్ కూర్చున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చారు. నువ్వెళ్ళు ఆనంద్, హరికృష్ణ పాడతాడు డ్యూయట్. హరికృష్ణ నెలాఖరుగాని రాడు. ప్రొడ్యూసర్ నీళ్లు నమిలాడు. కవిత గారికి ప్రాక్టీస్ అక్కర్లేదు కదా, ఓ నాలుగు గంటలు రికార్డు చేయొచ్చు అన్నారు. ఆనంద్ ఉలిక్కి పడ్డాడు. సంగీతం కళే, శాస్త్రీయ సంగీతం నేర్చిన తనకు సాధన అవసరం అవుతుంది. కవిత, గాలిపాటలు పాడే కవిత జీవితంలో కాక ఇక్కడ ప్రసిద్ధయింది. నిట్టూర్చాడు. విధి చాలా చిత్రమైంది. జీవితాలను భలే ఆడిస్తుంది. ఈనాడు కవితకు తారలకున్న గ్లామర్, తను అనామకుడు. బండెక్కి రెండో రోజు హైదరాబాదు చేరుకున్నాడు. విషయం తీసుకుని రంగనాథరావు స్టేషన్కొచ్చాడు. ఆరోగ్యం ఎలా ఉంది నాన్నా?
చాలా బావుంది. వీడు డాడీ డాడీ అని గొడవ చేస్తుంటే భరించలేకపోయాను. రిషిని కొడుకు అందించాడు. డాడీ, ఈసారి నీతో నేనొత్తాను. అలాగే లేరా. ఆటో చేసుకుని ముగ్గురు ఇంటికొచ్చారు. రిషి కిండర్ గార్డెన్ స్కూల్కి వెళుతున్నాడు. వాణ్ణి తయారు చేసి పంపింది రాజమ్మ. ఏమాత్రం వచ్చింది నందు? రెండు వేలు అన్నాడు. వడ్డీలు కూడా సరిపోదు అన్నాడు నిరాశగా. రెండు సంవత్సరాలు రాత్రింబవళ్ళు ఏ ఖర్చు లేక నిరంతరం శ్రమిస్తే ఇంటి అప్పు తీరింది. పొలం మీద వడ్డీలు పెరుగుతున్నాయి. తండ్రి భీమా ఆఖరు ఇన్స్టాల్మెంట్ కట్టి అప్పుకొచ్చిందానికి ముడిపెట్టాడు. నేనేం చేయను నానా, ఏదో అదృష్టం కలిసొచ్చి ఆ మాత్రం పాడుతున్నాను గాని ఉచితంగా పాడతాం, పేరు కనిపిస్తే చాలు అనుకునేవారు బోల్డు మంది అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ భోజనాలు చేశారు. ఆనంద్ వచ్చాడాండి? అడిగే లోపలికొచ్చాడు కృష్ణ. ఉదయం బండికే వచ్చాన్రా. ఏం లేదు, కాస్మోపాలిటన్ క్లబ్ వారు నీ పాట కావాలన్నారు. అడిగి చెబుతాను. ఉచితంగా పాడినప్పుడు సరే అనేవాణ్ణి. కృష్ణ, నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు. బాగా అర్థమైందిరా. నీకు మాత్రమే పరిస్థితులు ప్రతికూలించాలి. కళను వ్యాపారంగా మార్చొచ్చు. పోనీలే, ఆ గొడవలెందుకు? ఎంత అడగమంటావు? నీ ఇష్టం అన్నాడు బాధగా ముఖం పెట్టి. మొత్తం పాట కచేరీ బృందానికి పదిహేను వందలిస్తారు, నీకు మూడు వందలు ఉంచేస్తాను. సరే. కృష్ణ వెళ్ళిపోయాడు. ఆనంద్ ఆరాటంగా అటు ఇటు తిరిగాడు. కళ్ళంటే ఏంటండి, కళారాధన అనుకుంటూ అవకాశాలను వదులుకుంటామా? కళారాధన ప్రాణం కంటే ఎక్కువ. ప్రతి పని ఓ కళే. ఉపాధ్యాయుడు అర్థమయ్యే రీతిగా పాఠం చెప్పడం కళే. ఒకేసారి పరీక్ష చేసి రోగి లక్షణాలను చెప్పడం కళే. వంట కళే. అతని బుర్ర మొద్దుబారిపోయింది. నిద్ర వెలివేసింది. అలసట నిస్త్రాణం చేసింది. అలాగే కూర్చున్నాడు. బాబా బ్లాక్ షీప్ బాబా బయట పాట వినిపించింది. వచ్చావు ఋషిబాబు? రాజమ్మ ఎదురు వెళ్ళింది. రిషి అందు, ఎప్పుడూ ఋషి అంటుంది. వచ్చేశాను మమ్మీ. మమ్మీ గుమ్మి నాకెందుకు గాని రాజమ్మ అను బాబు. దా ఋషి, పాలు తాగు. అందరూ మమ్మీ అంటారు, అమ్మ అంటారు, నేను అలాగే అంటాను. రాజమ్మ మాట వినిపించలేదు గాని ఆనంద్ కడుపులో చేపెట్టి దేవినట్టయింది. బ్రతుకుపై విరక్తి కలిగింది. కొడుకుగా పుట్టినందుకు తండ్రి రుణం తీర్చుకోవాలని అనుకున్నాడే గాని కొడుకును కన్నందుకు వాడి విషయం చూడాలని మర్చిపోయాడు. చిచ్చి, కన్నతల్లికైనా వాడిపై దయలేకపోయింది అనుకున్నాడు. లేచి వెళ్లి రాజమ్మతో చెబుతున్న కొడుకునెత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. కొడుకునెత్తుకుని కబుర్లు చెప్పాడు. ఋషి ఆటలకు వెళ్ళాడు. చదువుదామని పుస్తకం తీశాడు. నమస్తే. తలెత్తి చూశాడు. సాంబవి వచ్చింది. ఆ రండి రండి. ఏడవలేక నవ్వాడు. ఏంటి మధ్య బొత్తిగా అటు రావడం లేదు? ఏం లేదు, అటొస్తే ఏవేవో జ్ఞాపకాలు నసిగాడు. నాకు తెలుసులేండి, పీడకల్లాంటి గతం గుర్తుకొస్తుంది అవునా? కూర్చుని అడిగింది. కాదు కాదు, మధుర స్వప్నంలాంటి గతం అనబోయాడు. తన దురదృష్టం కాకపోతే కవిత ఎందుకలా మారిపోయింది? చీరలపై, నగలపై, ఆడంబరాలపై మోజున్న స్త్రీ కాదు. చూడండి, తాడో పేడో తేల్చుకుందామనొచ్చాను.
ఏంటది? మీ భార్య తిరిగి రాదు, సినిమాలోకం ఓ మాయలోకం లేండి, అందుకని. సిగ్గుపడ్డట్టు తల వంచుకుంది. అందుకని రెట్టించాడు. అది కాదు, ఎందరో ఐఏఎస్ ఆఫీసర్లు, ఆగర్భ శ్రీమంతులు వివాహం ఆడతానంటే వద్దంది ఎందుకనుకుంటున్నారు? ఇష్టం లేక. కాదు, మీరంటే ప్రత్యేకమైన ఇష్టంతో అంది నిర్మోహమాటంగా. హా? అతను మాట్లాడలేకపోయాడు. తనకంటే పదేళ్లు పెద్దదైన స్త్రీ తన పట్ల ఆకర్షణ పెంచుకుందంటే తనేం చెప్పగలడు? మీ మీద ప్రేమతో, ఎవరూ దొరకడని కాదు, అవస్థ పడుతున్నారని జాలిపడి. చూడండి మిస్ శాంభవి, నాకెవరి జాలి అక్కర్లేదు. నేను వివాహం చేసుకోవాలనుకుంటే ధనవంతుల ఆస్తంతా నాకే ఇచ్చేవారు పిల్లనివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నాకిష్టం లేదు అన్నాడు. ఆమె కంటే నిర్మోహమాటంగా. ఆమె ముఖం ఎర్రబడింది. నేను నా అంతటి నేను అడిగానని చులకనా? నేను మిమ్మల్ని ఏమనందే ఎందుకు చులకనగా మాట్లాడారు? కవితను తప్ప మరో స్త్రీని నా జీవితంలోకి ఆహ్వానించలేను అన్నాడు. ఆ కవిత ఎందరితో కులికిందో. షటప్! శాంభవి వెళ్ళిపోయింది కొరకరా చూస్తూ. విద్యావంతులు కూడా అంత చులకనగా పచ్చిగా మాట్లాడతారంటే అసహ్యం కలిగింది. అతని కళ్ల ముందు మ్యాక్సీ వేసుకుని ఆనాడు క్లబ్బుల్లో పాడిన కవితే గుర్తుకొస్తోంది. ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నాయి. అతను కోరుకున్న శాంతి దొరకడం లేదు. మద్రాసు నుండి తనకొచ్చే ఆహ్వానాలు చూసి కొంతవరకు తెరిపిన పడ్డాడు. నిర్మాతల పట్ల కృతజ్ఞతతో అతని హృదయం నిండిపోయింది. వారంలో రెండుసార్లొచ్చి క్షేమ సమాచారాలు కనుక్కుని వెళతాడు కృష్ణ. నిజమైన స్నేహానికి నిర్వచనం చెబుతున్నాడు. అప్పులో ఒక వెయ్యి రూపాయలు తగ్గిపోతే ఎంతో భారం తగ్గినట్టు ఫీల్ అవుతున్నాడు. చూస్తుండగానే రిషి ఐదో పుట్టినరోజు వచ్చింది. వాడి సంతోషం కోసం పార్టీ చేశాడు ఆనంద్. కృష్ణే ఏర్పాట్లన్నీ చేస్తాడు ప్రతిసారి. ఈసారి ఆనంద్ ఆర్థికంగా కాస్త కోలుకున్నాడు. కాస్త ఘనంగానే చేశాడు. కృష్ణ తెచ్చిన డ్రెస్సు చూసి మందలించాడు. అంత ఖరీదు పెట్టి కొనకపోతే స్నేహితులం కామా? ఏమ్మా నువ్వైనా చెప్పకూడదు? కృష్ణ భార్యను అడిగాడు. ఆమె నవ్వింది. మగాళ్ళు మా మాట వింటారన్నయ్యా, మీరనుకున్నదే వేదం. ఆమె తమాషా కన్నా తనను ఎత్తి పొడుస్తున్నట్లు భావించాడు. పార్టీ అయిపోయింది. రిషి రంగనాథరావుతో కబుర్లు చెబుతున్నాడు. ఆనంద్ రాత్రి మద్రాసుకు వెళ్లాలని బట్టలు సర్దుకుంటున్నాడు. ఆనంద్, నాకు విషయం చెప్పాలి. కృష్ణ తటపటాయిస్తూ దగ్గరగా వచ్చాడు. ఏమడుగుతాడు? మద్రాసులో కవితను గురించి కాదు కదా? క్షణం నిలబడిపోయాడు. వివాహం మనిషికి అవసరమే కాని అవతల వ్యక్తిని చూడాలిగా. అసలేమిట్రా నీ గోల? ఏం లేదు, పునర్వివాహం చేసుకోవాలని ఉద్దేశముంటే ఆ సాంబవే దొరికిందా? నువ్వడిగితే చెంప పగలగొట్టానని ప్రగల్భాలు పలుకుతోంది. ఏంటి ఆవిడ్ని నేను నన్ను వివాహం చేసుకోమని అడిగితే కొట్టిందా? సూట్ కేసు మూసొచ్చాడు అని ఆవిడ ప్రచారం చేస్తోంది. ఇప్పుడు అర్థమవుతోంది కృష్ణ, నీకు నా దగ్గర చనువుంది కాబట్టి స్పష్టంగా అడిగావు. కొందరు మడత మాటలతో వ్యంగ్యంగా అడిగారు అన్నాడు. జరిగింది చెప్పాడు. నీ గురించి చాలా నీచంగా మాట్లాడింది. నువ్వేం వివరాలు చెప్పనక్కర్లేదు, నేను ఊహించగలను. కవిత గురించి మాట్లాడినప్పుడే అర్థం చేసుకున్నాను.
కవిత గురించి ఏమంది? అదంతా ఎందుకు? ఋషి నాన్న జాగ్రత్త. ఆనంద్, నువ్వు రాగానే మన ట్యూటోరియల్ కాలేజీ ప్రారంభించేది ఖాయం. కృష్ణ, యువజ్యోతిని మరీ పెద్దది చేస్తున్నావురా. స్త్రీల విభాగం, పిల్లల విభాగం, యువకుల విభాగం, లైబ్రరీ ఇవన్నీ చాలవా? అబ్బే, అర్ధరాత్రైనా ఒక్క మాట నాతో మాట్లాడగలుగుతున్నారా? అది లేకుండా చేద్దామని అన్నయ్య గారు అంది భార్య. అలా దినమంతా పనుంది కాబట్టి ఒకరికొకరం దూరంగా ఉంటాం కాబట్టి మనిద్దరి మధ్య ఆకర్షణ పెరుగుతుందోయ్. చాలండి సమర్థింపులు. వీడి సమర్థింపులు చూస్తే సుఖ సంసారానికి సోపానాలు అంటూ క్లాసులు ప్రారంభించేలా ఉన్నాడు. ఆ అలాంటి మంచి పని చేస్తే చెవులు పిండి నిన్నే నా మొదటి విద్యార్థిగా చేర్చుకుంటాను. ఆనందముఖం గంభీరంగా మారిపోయింది. అతనికి ఈసారి వెళ్లడం అసలిష్టం లేదు. యుగళగీతంలో తనతో పాటు కవిత పాడుతోంది. ఆ సందర్భం ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు. మద్రాసులో దిగి ప్రొడ్యూసర్లు ఏర్పాటు చేసిన వుడ్ల్యాండ్స్లో దిగాడు. తెల్లని పైజామా షర్టు వేసుకున్నాడు, అనువుగా ఉంటుందని. కవిత కవిత ఎలా ఉంటుంది? లక్షలార్జిస్తోంది. ఎంత మారిపోయిందో. మ్యాక్సీలు వేస్తుందా, మినీలు వేస్తుందా? నాగరికతా ప్రపంచంలో అంతా కృత్రిమమే. మెల్లగా తయారయ్యి కారు రాగానే వెళ్ళాడు. అతనికి చాలా ఉద్వేగంగా ఉంది. రకరకాల మాటలు వినాలి. అతను కూర్చున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి పాట ట్యూన్ వినిపించాడు. అది ప్రాక్టీస్ చేస్తున్నాడు. కవిత గారికి ఫోన్ చేయనా బయలుదేరమని? ఆవిడకేమయ్యా, సంగీత సరస్వతి, ఒక్కసారి చెబితిమా పాటొచ్చును అన్నాడా అరవ మ్యూజిక్ డైరెక్టరు. ఒకనాడు సరిత పోరు పడలేక తన భార్య సంగీత సరస్వతి అని అబద్ధం ఆడాడు. అది నిజమయ్యే నాటికి ఆమె చాలా దూరమైంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న వారంతా గమ్మునుండిపోయారు. అందరూ మర్యాదస్తుల్లా సర్దుకుని కూర్చున్నారు. బిస్కెట్ రంగు కారాగింది. డ్రైవర్ దిగొచ్చి తలుపు తీశాడు. అందులో నుండి దిగిన మూర్తిని చూసి అతను తెల్లబోయాడు. తెల్లని వెంకటగిరి చీర భుజాల మీదుగా కప్పుకుంది. తన జ్ఞాపకార్థం అమ్మకుండా ఉంచుకున్న ఎర్రరాళ్ల కమ్మలు, మట్టి గాజులు, ఎర్రని బొట్టుతో పవిత్రతకు మారుపేరుగా ఉంది. అందరూ నమస్కరించారు. నమస్తే చేతులు జోడించింది. ఏయ్ లే! హాస్యనటుడికి పాడతాననొచ్చిన రమేష్ భుజం మీద పొడిచాడు. దక్షిణ దేశపు లతా మంగేష్కర్ అంటారు. ఆమెను చూస్తే అందరికీ హడల్. ఎందుకు? వెకిలితనం, వెకిలి మాటలు ఆమెకు గిట్టవు. ఆనంద్ తలెత్తి చూశాడు. కవిత ఐదేళ్ల కుర్రాడికి బిస్కెట్లిచ్చి ఏదో అని నవ్వుతోంది. ఆమెకు కొడుకు పుట్టాక ప్రవర్తన మంచిది కాదని భర్త తన్ని తగలేశాడంటారు కొందరు. నమ్మడానికి వీల్లేదు అన్నాడు. ఆ కుర్రాడిని నేనైనా బాగుండేది మరొకతను అన్నాడు. రోజూ అలాంటి పిల్లలతో అరగంట ఆడుకుంటుందట. ఆంధ్ర అసోసియేషన్ వారు నడిపే చిన్నపిల్లల బడికి వెళ్ళి ఓ గంట పాటలు నేర్పుతుందట. రండి కవిత గారు, వీరే ఆనంద్ గారు నిర్మాత పరిచయం చేశాడు. ఆనంద్కు నమస్కరించక తప్పలేదు. ఆమె చిరునవ్వుతో నమస్కరించింది. అందరూ కూర్చున్నారు. చూడమ్మా, పరిస్థితులకు బానిసలైన భార్యాభర్తలు విడిపోయి పాడే విరహగీతం పాటను వివరించాడు. అర్థమైందండి అంది ముక్తసరిగా. ఆమె ఎదురుగా అమ్మ తల్లి అనే మాట్లాడతారు అందరూ. వినయ విధేయతలతో ప్రవర్తిస్తుందామె.
ఇద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. ఆమె రెండు మూడుసార్లు పలకరించాలని ప్రయత్నించి అందరి దృష్టి తమ వైపే ఉండడంతో ఆగిపోయింది. ఒక టేక్ అయింది. ఆమె పాట బాగానే వచ్చింది. ఒకటి రెండు చోట్ల ఆనంద్ బాగా పాడలేదు. మళ్ళీ ప్రారంభించారు. అరగంట తర్వాత అంతా రెడీ అయింది. రిషి ఎలా ఉన్నాడు? బ్రతికే ఉన్నాడు. చురుగ్గా చూశాడు. ఎన్నమ్మా, ప్రారంభం చేయుదుమా? అలాగే. సర్దుకుని కూర్చుంది. ఈసారి ఇద్దరూ పాటలో లీనమై పాడారు. పాడిన వారికి విన్నవారికి కళ్ళు చెమర్చాయి. ఎక్సలెంట్, బాగా పాడితిరి. మ్యూజిక్ డైరెక్టర్ చాలా మెచ్చుకున్నాడు. అమ్మా, కాఫీ తీసుకుందిరా. బాయ్ పరిగెత్తుకొచ్చాడు. కారులో ఫ్లాస్క్ ఉంది, టీ ఉంటుంది, తీసుకురా. ఆనంద్ కాస్త దూరంగా వెళ్ళాడు. మనిషంటే కవితగారేనయ్యా, ఎంత నిష్ఠ నియమం. కొందరు ప్రొడ్యూసర్ రక్తం పీల్చాలంటారు. కారు తందే, టీ తందే. ఆమెను గురించి ప్రొడక్షన్ మేనేజర్ మరొకతను మాట్లాడుకుంటున్నారు. ఈవిడి చెల్లెలే కదూ సెక్స్ బాంబు శబనాం? ఆనంద్ అడిగారు ఏమంటారోనని చూస్తూ. తెర మీద సెక్స్ ప్రదర్శించిన నీతి నియమాలు గల అమ్మాయి, మంచి భవిష్యత్తున్న అక్క మాట మేరకు వివాహం చేసుకుని అమెరికాలో ఉంది. అతను చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. చీకటి పడ్డాక తను వెళ్ళిపోతూ ఒక్కసారి కవిత వంక చూశాడు నిర్లిప్తంగా. వెళ్ళి కారులో కూర్చుంది. ఎందుకో ఆ విచారం అనుకున్నాడు. ఈరోజు కంఠాలు అరివిచ్చినట్టు పాడలేదయ్యా, హృదయాలను చీల్చుకునొచ్చిందా పాట, రచయిత మెచ్చుకున్నాడు. నిజమే, ఇద్దరూ విరహంతో వేగిపోతున్నారు. ఆనంద్కు విపరీతంగా కోపం వచ్చింది. ఈనాడు ఆమె ఓ పెద్ద నేపథ్య గాయని కావచ్చు. ఒకప్పుడు తను అంతస్తు హోదా మరిచి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ విశ్వాసమన్నా లేదా? ఒక్క మాట, ఒక్క పిలుపు పిలిస్తే ఏం? అశాంతిగా ఆ రాత్రంతా బీచ్లో గడిపాడు. కవిత రికార్డింగ్ నుండొచ్చి తన గదిలో కూర్చుంది. ఆమె మనసులో ఎన్నో రీళ్లు. తన బాల్యం చలాకీగా అల్లరిగా తిరుగుతూ ముగ్గురు అమ్మానాన్నలతో చివాట్లు తినడం, తండ్రి తనను గొప్పగా చదివించాలనుకోవడం, ఆయన దురదృష్టాన్ని వరించాక ఆనంద రూపంలో అదృష్టం వరించిందని ఎంత ఆనందపడింది. అమృతం హాలాహలం, అదృష్టం దురదృష్టం కలిసుంటాయని తెలియవు. ఆ రోజు ఎంత క్రూరమైంది. అమ్మా, చిన్నమ్మ ఉత్తరం వచ్చింది. గౌరీ ఉత్తరం తెచ్చిచ్చింది. అక్క, నేనిక్కడ ఆనందంగా ఉన్నాను. ఆయన కూడా చాలా బాగా చూస్తారు. నా విచారమల్లా నీ గురించే. ఆయన తిరిగి వివాహం చేసుకోబోతున్నట్లు పుకార్లుంటున్నాయి. నీకేం తక్కువ? నువ్వు తిరిగి జీవితంలో స్థిరపడు. రిషిని వాళ్లు నిర్లక్ష్యం చేసిన రోజు మనమంతా లేము, ఆలోచించు. ఆ తర్వాత ఆమె చూసిన ప్రదేశాలు వర్ణించింది. తమ మధ్య ఏం జరిగిందని మరిచిపోయి మళ్లీ వివాహం చేసుకుంటుంది. ఆనంద్ తిరిగి వివాహం చేసుకోగలడా? అమ్మా, స్నానం చేస్తారా? నాకు తలనొప్పిగా ఉంది, నువ్వు భోంచేసి పడుకో అంది. ఆమె వెళ్ళిపోయాక బల్ల మీదున్న ఫోటో తీసింది. తను ఋషిని ఎత్తుకుంది. ఆనంద్ తన భుజం మీద చేయివేసి నిల్చున్నాడు. తమాషాగా ఋషికి అన్నప్రాసన చేద్దామనుకున్న రోజు తీసిన ఫోటో అది. నాన్న ఫోటో గుండెల మీద పెట్టుకుని కుమిలి కుమిలిపోయింది. మర్నాడు ఉదయం లేచి రికార్డింగ్కు రాలేనని ఫోన్ చేద్దామని ఫోన్ దగ్గరకు వెళ్లేసరికి రింగ్ అయింది. హలో, వణకం అమ్మా, కవితమ్మ, రికార్డింగ్ క్యాన్సిల్ ఆచి. అంత పయ్య ఆనంద్ జలుబు చేసిందంట. రాత్రంతా బీచ్లో ఉండునా జలుబు చేయదా?
సరే సరే, ఫోన్ పెట్టేసింది. ఆమె తల భారమైంది. తనలా అతను నిద్రకు దూరమయ్యాడేమో. బట్టలు మార్చుకుని బయటకొచ్చింది. డ్రైవర్ కారు తెచ్చాడు. వుడ్లాండ్స్కు పోని. కారు ఆగగానే దిగింది. ఆనంద్ గదిలో అడుగు పెట్టబోతూ ఆగిపోయింది. ఆనంద్, మీ నాన్న ఒంటరివాడు అని ఫోన్ చేశాడు కాబట్టి సరిపోయింది. నువ్వు సెటిల్ అవ్వాలి మళ్ళీ వచ్చేటప్పుడు. ఒంటరిగా రానంకుల్. సరే, నేను అదే ఆలోచిస్తున్నాను. రాజమ్మ పెద్దదైపోయింది. తర్వాత చెప్పే వివరాలు వినలేదు, విని బ్రతకలేదు. గిరుక్కున వెనక్కు తిరిగిపోయింది. మరురోజు తన పాత ధోరణిలో కదలక మెదలక అందరితో పాడినట్టే పాడి వెళ్ళిపోయింది. ప్రొడక్షన్ వాళ్ళు చెప్పలేదు. పొగరు, గర్వం, అహంకారం. అతనికి మునుపెన్నడూ లేని ఆగ్రహం కలిగింది. తను తిరిగి వివాహం చేసుకుని బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. ఆ రోజే మరో రెండు సినిమాలకు పాడతానని అగ్రిమెంట్ రాసుకున్నాడు. కుమార్ తీసుకొచ్చిన సంబంధం తండ్రికి చాలా నచ్చింది. పల్లెటూరి జమీందారులు పొలం ఇస్తామంటున్నారు. ఆ అమ్మాయికి మసూచొచ్చి ముఖం కాస్త కళమారిందట. నువ్వు అను, వారం రోజుల్లో వివాహం జరిపించేస్తాను. నీకు తెలియని విషయాలు కొన్ని చెబుతాను విను. మొదట అందగతం చేసుకున్నావు, ఏం సుఖపడ్డావు? నీకు మాయని మచ్చ మిగిల్చిపోయింది. ప్లీజ్ కుమార్. పోనీలే, ఇంటిని కనిపెట్టుకుని ఉండడానికి ఎవరో ఒకరు కావాలిగా. బయట అందాలకేం కరువు లేదు. చూడు కుమార్, ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్క రీతిగా ఉంటాయి. నాకు భార్య కావాలనుకోవడం లేదు. నా ఋషికి తల్లి కావాలి. వాడడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నావు, అవునా? ఒకవేళ క్షమించానని నీ భార్యను రమ్మన్నా అవివేకమే అవుతుంది. ఎందుకు? ఆవిడ లోగడ ఎన్నిసార్లు నీ స్నేహితుడు కృష్ణ దగ్గరకు రాలేదు? కనీసం నీ పిల్లాన్ని చూడ్డానికైనా వచ్చిందా? అబద్ధం, అబద్ధం. ఇప్పుడు వెళ్ళి చూడు, కృష్ణింట్లో ఉంది. వరంగలులో పౌర సన్మానం జరిగింది. అది కృష్ణే చేయించాడని అందరూ అనుకుంటున్నారు. అబద్ధం. నువ్వింకా ఎంత అంధకారంలో ఉన్నావు? మా క్లబ్బు తరపున చేద్దామని వెళ్ళేసరికి కృష్ణ కౌగిలిలో. Shut up, I pity you. మనసు మార్చుకుంటే కబురు చేయి. I say get out. Kumar వెళ్ళిపోయాడు. ఓ దృఢ నిశ్చయంతో బయలుదేరాడు ఆనంద్. ఆ రాక్షసి కృష్ణింట్లో ఉందట. అదెట్లా పోతే మనకేంరా అని ఆయన అంటున్నా వినిపించుకోలేదు. మిత్రద్రోహి, చిచ్చి. కృష్ణింట్లో అడుగుపెట్టి ఆగిపోయాడు. కృష్ణ, అతని భార్య కవిత తలకొచోట కూర్చున్నారు. కవిత మూర్తిభవించిన శోకదేవతలా ఉంది. కవిత, నన్ను అన్నయ్యగా అంగీకరించి ఋషి మంచి చెడ్డలు చూడమన్ననాడే నీపై అధికారం చెలాయించే హక్కు వచ్చేసిందమ్మా. అన్నయ్యవే, నేనిలా మగ్గిపోవడం నీకిష్టమేనా? కన్న కొడుకును దూరం నుండే కంటితో చూసిపోవడానికి నేను ఎంత క్షోభని అనుభవిస్తున్నానో తెలీదు. అందుకే నేను ఆనందతో మాట్లాడతాను. వద్దన్నయ్య, వారి జీవితంలో నుండి తొలగిపోతానని వారి మీదే ప్రమాణం చేయించారు రంగనాథరావు. గడుదుగుడ్డు, ఆయనకి ఏ ఆపద రాకూడదన్నయ్యా. కళ్ళొత్తుకుంది. అయ్యో, నీలాంటి వెర్రిదుంటే ఆపద ఎలా వస్తుంది? వేలకు వేలు నిర్మాతల పేరు మీదుగా పంపుతుంటే. నా సంపాదన నా భర్తకి కొడుక్కి కాక మరెవరికి? ఒక్క మాటివ్వు కృష్ణ, ఆనంద్ తిరిగి వివాహం చేసుకుంటే ఋషిని పబ్లిక్ స్కూల్ హాస్టల్లో చేర్పించు. ఎలాగమ్మా? నా కోసం ఎన్నో అబద్ధాలాడావు. నేను పంపినవన్నీ ఋషికి నీ తరపున అందజేసినట్టే.
అయినా వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడన్న అనుమానం నీకెందుకొచ్చింది? నేను స్వయంగా నా చెవులతో విన్నానన్నయ్య. వారిని చూసి చలించిపోయాను. అతని చేతుల్లో సేద తీరాలనుకున్నాను. అతని చూపులు ఎంతో దూరంలో నిలబెట్టాయి. మరనాడు ఆరోగ్యం బాగలేదని తెలిసి హోటల్కు వెళ్ళాను. My God, మీరిద్దరూ కలుసుకున్నారా? లేదు. వెళ్లేసరికే ఆయన జీవితంలో స్థిరపడతానని వారి బంధువులతో అనడం విన్నాను. ఆ రోజు నేను పడ్డక్షోభ చెప్పినా అర్థం కాదు. వెక్కి వెక్కి ఏడ్చింది కవిత. చ, ఊరుకో కవిత, ఊరుకో. మళ్ళీ ఆ రోజులొస్తే ఎంత బాగుండు. కృష్ణ భార్య ఓదార్చింది. ఆనంద్ అపరిమితుడైనట్టు నిలబడిపోయాడు. ఒక బలహీనురాలు బ్రతకడానికి తనకున్న కళను ప్రదర్శిస్తే బజారు మనుషులని ఈసడిస్తారు. తన తండ్రి ఎంత నటకుడు! ఓ నువ్వు నువ్వు ఆగిపోయాడు కృష్ణ. రాకూడని సమయంలో వచ్చానా? అన్నయ్య, నేను వెళ్ళొస్తాను. కవిత లేచి భుజాల మీదుగా పమిటి లాక్కుంది. ఆనంద్ లోపలికి వెళ్ళి కవిత ముందు నిల్చున్నాడు. ఎన్నో నిష్ఠూరాలు ఆడాలని, ఎన్నో నిందలు వేయాలని ఉంది. నోరు పిగిలి రాలేదు. కవి మెల్లగా పిలిచాడు. ఆమె తలెత్తి చూసింది. ఆ కళ్ళల్లో నిండుగా నీరు. నీటిలో ఆనంద ప్రతిబింబం ఆమె అణువణువునా ఉన్నట్టు కనిపించింది. ఆమె భుజాలపై చేతులు ఆంచాడు. వెళ్ళి కాఫీ పెట్టు. కృష్ణ భార్యను ఆదేశించి బయటకు వెళ్ళాడు. కవి, అన్నింటిలో నువ్వే గెలిచావు. వ్యక్తిత్వంలో, కళలో, ఔదార్యంలో, త్యాగంలో అన్నింటా నువ్వే గెలిచావు. అంతగా పొగిడేయకండి అన్నయ్య గారు. మిస్సెస్ కృష్ణ ఆ గదిలోంచి వరండాలోకి వెళ్ళిపోయింది. నన్ను క్షమించు కవిత. ఆవేశంలో ఏవేవో నిర్ణయాలు తీసుకుంటాం. ప్రజాదరణ పొందిందే కళ. ఒంటి మీద కండలతో పచ్చిగా వ్యాపారం చేస్తున్న ఈ రోజుల్లో అతను ఆగి ఆమె కళ్ళొత్తాడు. అమ్మయ్యా, కృష్ణయ్య కత్తిమీద సాములా ఉంది. ఋషిని నడిపించుకుంటూ వచ్చింది రాజమ్మ. ఆంటీ! ఋషి పరుగునొచ్చి కవితను కౌగిలించుకున్నాడు. ఓ డాడీ ఎక్కడున్నారా? వాడు భయంగా చూశాడు. ఆంటీ కాదు ఋషి, మమ్మీ. ఏం కాదు, ప్రామిస్. కావాలంటే అడుగు. ఋషి ప్రశ్నార్థకంగా చూశాడు. కన్నీరు ఆపుకొని తలూపి కొడుకును హృదయానికి హత్తుకుంది. రాజమ్మ పిల్లిలా జారుకుంది. కొండంత మబ్బు క్షణంలో తేలిపోయినట్టయింది. అతని హృదయం గాలిలో తేలిపోతోంది. కవిత కొడుకు బొగ్గలను ముద్దులతో తడిపేస్తూ తను అలసిపోయినని, డాడీ పాట పాడనివ్వలేదని చెబుతోంది. కవి, నేనేం పాపం చేశాను? సాంబయ్య గారితో స్నేహం చేశారు అంది కొడుకు జుట్టు సవరిస్తూ నవ్వి. My God, ఈ వార్త నీ వరకు వచ్చిందా అన్నాడు. డాడీ, నేను మమ్మీతో వెళ్ళనా? మమ్మీయే మన దగ్గరకు వస్తుందిరా. రాదట, తాతయ్య రానివ్వడంట. తాతయ్యను నువ్వు అడగలేవా? మమ్మీ కోసం తాతయ్యతో ఫైట్ చేస్తాను ఋషి అంటుంటే అందరూ నవ్వారు.
కృష్ణ భార్య కాఫీ టిఫిన్లు తెచ్చింది. మధ్యవర్తిత్వంతో చచ్చాను, మీరు రాజీ పడినట్టేనా? రోజూ కార్యక్రమాలతో చస్తూనే ఉన్నావు, ఇదో లెక్క. అవును రోయ్, కార్యక్రమం అంటే గుర్తుకొచ్చింది. ఎల్లుండ మన యువజ్యోతి వాళ్ళు నిర్వహించే మూడో కార్యక్రమం, దాంట్లో మీరిద్దరూ పాడతారు. కృష్ణ, నాకు మద్రాసులో మద్రాసులో కాదు, స్వర్గంలో ఉన్న ఈ కార్యక్రమానికి ఉండవలసిందే. కాదంటే ఇద్దరిని హౌస్ అరెస్ట్ చేస్తాను. ఆనందబాబు, అయ్యగారు ఎట్లాగో చేస్తున్నారు, అర్జెంటుగా రమ్మన్నారు. పీరయ్య పరుగునొచ్చాడు. మీరు పదండ్రా, మేం వస్తాం. ఆటోలో ఆనంద్ కవిత ఋషిని పంపాడు. ఆనంద్ ఆందోళనగా చూస్తున్నాడు. కవి, కష్టాలు తీరి అందరం సుఖంగా బ్రతకడం ఇష్టం లేదేమో విధికి, ఆనంద్ దిగులుగా అన్నాడు. ఋషి మాత్రం కబుర్లే చెప్పేస్తున్నాడు. ఆయనకేమైనా అయిందంటే ప్రమాణం మరిచిపోయిన పాపం నాదే. Don't be sentimental అన్నాడు మందలింపుగా. వాళ్ళిద్దరూ దిగేసరికి రాజమ్మ దిష్టినీళ్లు పట్టుకుని నిల్చుంది. రంగనాథరావు గుండులా గుమ్మంలో నిల్చున్నాడు. పనివారు తండ్రి కలిసి ఆడిన నాటకం అర్థమైంది. ఆనందబాబు, ఋషిబాబు చేపట్టుకో. ముగ్గురిని నిలబెట్టి ఎర్రనీళ్లు తీసిపోసింది. ఆనంద్ ఋషి లోపలికి వెళ్లారు. రామ్మ, రంగనాథరావుకి ఎన్నో చెప్పాలనుంది, క్షమార్పణ అడగాలనుంది, ఏదీ చేయలేకపోయాడు. కవిత మెల్లగా లోపలికి వెళ్ళింది. బయట గదిలో తాత మనవల ముచ్చట్లు, వంటింట్లో రాజమ్మ పేరయ్యల హడావిడి, మధ్యగదిలో కవిత ఆనంద్ ఒకరినొకరు చూస్తూ మాటలు రానట్టు మూగబోయినట్టు కూర్చుండిపోయారు. ఎన్నో యుగాల ఎడబాటు తర్వాత చూసుకున్నట్టున్నాయి ఆ చూపులు. రేడియో కవిత పేరు అనౌన్స్ చేసినా వినిపించలేదు ఇద్దరికీ. ఇంతటితో రాగమయి అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.